లోని అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. గత పదమూడేళ్ల నుంచి నేను అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తుంటే నాకు ఎటువంటి ఇబ్బంది కానీ ఒత్తిళ్ళు కానీ ఏమీ లేవు. ఇప్పుడు ప్రభుత్వం మారిన విధానం మీద కొంతమంది అధికారంలో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి ఎవరైతేనేమి నా మీద కొంచెం ఒత్తిడి చేయడం ఎక్కువ అయిపోయింది. ఎలాగా అంటే నీకై నువ్వు రిజైన్ చేస్తావా, లేక మేమే ఏమైనా ఇబ్బంది పెట్టి ఒత్తిడి చేసి నిన్ను తీసేయమంటావా అని చెప్పని నాతోనే బెదిరింపులకు మాట్లాడుతున్నారు. ఇంతకు ముందు కూడా నా మీద నాలుగైదు సార్లు అర్జీలు ఇవ్వటం మా యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఇచ్చారు. మా పైన ఉన్నటువంటి అధికారులు అందరూ వచ్చి నా ఏరియాలో ఉన్న తల్లులందరినీ పిలిచి వాళ్ళ నుంచి స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ నా వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు అంగన్వాడీ వర్కర్ మాకు బాగానే పనిచేస్తాను స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ వాళ్ళని బెదిరించి చేసి నా దగ్గరకు వచ్చేటువంటి తల్లులను కానీ పిల్లలను కానీ నా దగ్గరకు రానివ్వకుండా చేసిందే కాక మళ్ళీ మళ్ళీ అదే పనిగా వచ్చి ఫొటోస్ తీయటము చేయటము, ఎలా అంటే అలా చేయటము, మిస్బిహేవియర్గా ఎలా అంటే మాట్లాడటము చేయటము చాలా ఇబ్బందికరంగా.